హలో అండి, welcome back to Gaushvi Vlogs. ఈరోజైతే నేను మీ అందరికీ ఎటువంటి టిఫిన్స్లోకైనా అలానే వేడివేడి అన్నంలోకైనా బెస్ట్ కాంబినేషన్ tomato pachadi అనేది ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఎంతో రుచిగా ఉండే ఈ tomato pachadi అనేది దోశతో కాంబినేషన్గా తినడం ఇష్టమో నాకైతే కమెంట్ చేసేయండి. అలానే ఈ tomato pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా అలానే ఎంతో స్పైసీగా క్విక్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఒక్కసారి మీరు ఈ tomato pachadi చేశారంటే మీకు దేంట్లో కన్నా బెస్ట్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. మనం ఎప్పుడు కూడా tomato pachadi చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే tomato pachadi అనేది ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుందండి. సో ముందుగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మనకి tomato pachadi చేసుకునేటప్పుడు ఇలా పండిన టొమాటోస్ అయితే చాలా బాగుంటుందండి పచ్చడి కూడా. పచ్చి టొమాటోస్ వచ్చేసరికి అంత రుచి ఉండవండి, అలానే పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా ముగ్గిన టొమాటోస్ అయితే పచ్చడి అనేది కరెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ టొమాటోస్ని ఇలా నిలుంగా అయితే కట్ చేసుకోండి. ఇలా నిలుంగా కట్ చేసుకోవడం వల్ల tomato అనేది చాలా ఫాస్ట్గా మగ్గుతుంది, టైం కూడా తక్కువ పడుతుంది. చాలామంది 4 పీసెస్గా కట్ చేస్తుంటారు. అలా కాకుండా మీరు ఒకసారి అయితే ఇలా ట్రై చేసి అయితే మగ్గించుకోండి. ఇప్పుడు నేను వచ్చేసరికి 10 పెద్ద సైజ్ టొమాటోస్ అయితే తీసుకున్నానండి. అలానే 30 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఎండుమిర్చి అనేది మీ స్పైసీకి సరిపడినంత అయితే యాడ్ చేసుకోండి. కొన్ని కొన్ని ఎండుమిర్చి అనేది ఘాటుగా ఉండవు, మరికొన్ని స్పైస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో మీరు కరెక్ట్గా చూసుకుంటే అయితే ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి 2 వెల్లుల్లిపాయలని ఇలా పాయలుగా అయితే సపరేట్ చేసుకోండి. అలానే జీరా, నేను చూపిస్తున్నంత చింతపండు క్వాంటిటీ. టొమాటోస్లోకి వచ్చేసరికి పులుపు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి చింతపండు అనేది కొంచెం తక్కువ అయితే యాడ్ చేసుకోండి. అలానే కొత్తిమీర, 10 రెమ్మల కరివేపాకు. ఈ కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల tomato pachadi అనేది ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా నేను చూపిస్తున్నవన్నీ అయితే యాడ్ చేసుకోండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తాను. టొమాటోస్, అలానే ఎండుమిర్చి, జీరా, చింతపండు, వెల్లుల్లిపాయలు, అలానే కొత్తిమీర, కరివేపాకు. ఓకేనండి, ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా ఏదైనా ఒక బాండీ అయితే పెట్టుకోండి. 5-6 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, టొమాటోస్ అన్నీ బాగా మగ్గించుకోవాలి కాబట్టి. అలానే ఇప్పుడు ఎండుమిర్చి అనేది మరీ బాగా మాడిపోకుండా అలానే మీడియం రంగు వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి అనేది మాడిపోతే tomato pachadi కలర్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. సో ఈ కలర్ వస్తే సరిపోతుందండి. అలా వేయించుకున్న ఎండుమిర్చిని ఏదైనా ఒక సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో టమాటో ముక్కల్ని కూడా బాగా మెత్తగా అయ్యేంతవరకు అయితే మగ్గించుకోండి. ఇలా సన్నంగా నిలుంగా కట్ చేసుకోవడం వల్ల టమాటో ముక్కలు అనేవి చాలా ఫాస్ట్గా అయితే మగ్గుతాయి. టమాటో ముక్కలకున్న పై లేయర్ మొత్తం బాగా ఊడి మెత్తగా మగ్గేంత వరకు అయితే ఉడికించుకోండి.
సుమారు ఈ tomato ముక్కలు అనేవి మగ్గడానికి 7 నుంచి 10 నిమిషాలు పడుతుంది. ఎప్పుడు కూడా tomato ముక్కల్ని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుండి అయితే వేయించుకోండి. అలా మీడియంలో పెట్టుకోవడం వల్ల tomato ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం స్లో స్లోగా వచ్చి ఫాస్ట్గా అయితే మగ్గుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ముక్కలు అనేవి అడుగుని పట్టేసి కలర్ చేంజ్ అయిపోవడంతో పాటు పచ్చడి కూడా టేస్ట్ అనేది పాడైపోతుందండి. ఈ tomato ముక్కల్ని వేయించుకునే విధానంలోనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. అలానే ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువ అనేది యాడ్ చేసుకోండి. మీరు స్పైసీగానే చేసుకుంటే మీ tomato pachadi ఎక్కువ రోజులు నిలువ ఉండి అలానే రుచి కూడా బాగుంటుంది. ఇలా టొమాటోల నుంచి వాటర్ అంతా బయటకు వస్తున్నప్పుడు ఒక 5 మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అయితే బాగా దగ్గరికి పడేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇలా tomato ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ముక్క అంతా ఇలా మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కొత్తిమీరని ఇలా సపరేట్గా అయితే వేయించుకోండి. ఇలా మీరు సపరేట్ కన్నా వేయించుకోవచ్చు, లేదంటే మీరు tomato ముక్కల్ని యాడ్ చేయకముందు ఆయిల్లో అయితే కరివేపాకుని కొత్తిమీరని వేసేసిన తర్వాత అవి బాగా క్రిస్పీగా మగ్గిన తర్వాత tomato ముక్కల్ని వేసుకుని అయితే వేయించుకున్నా సరే పర్వాలేదండి. మీరు ఎలా వేయించుకున్నా పర్వాలేదు, టేస్ట్ అనేది ఒకేలా ఉంటుంది. ఇప్పుడు ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మీరు అన్నిటిని కలిపేసుకుండి మరొక 2 నిమిషాలు అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకుండి అయితే బాగా ఉడికించుకోండి. tomato ముక్క అనేది ఇలా మెత్తగా మగ్గిపోతేనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. సో ఇలా బాగా మెత్తగా మగ్గిన టమాటోల్ని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయితే ఏదైనా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుండి చల్లారి పెట్టుకోండి. మీరైతే అనుకోవచ్చు వెల్లుల్లిపాయలను అయితే వేయించుకోలేదేంటి అని. వెల్లుల్లిపాయలను అయితే వేయించుకోకుండా అలా డైరెక్ట్గా యాడ్ చేసేయడం వల్ల ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుందండి. అలానే ఈ tomato pachadi స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అలా వేయించుకోకపోయినా పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మీరు ఎండుమిర్చి అనేది సపరేట్గా అయితే మిక్సీ పట్టుకోండి. రెండు కలిపి ఒకేసారి కాకుండా ఇలా ఎండుమిర్చిని ఒకేసారి అయితే సపరేట్గా మిక్సీ పట్టుకోండి. ఇలా ఎండుమిర్చి అంతా యాడ్ చేసిన తర్వాత ముందుగా నేను మీకు చూపించిన వెల్లుల్లి, జీరా, అలానే చింతపండు, అలానే మీ టేస్ట్కి సరిపడినంత కళ్ళుప్పు అయితే వేసుకుంటే అయితే కొంచెం బరగ్గా అయితే మిక్సీ పట్టుకోండి. ఎటువంటి పచ్చళ్ళలోకైనా కళ్ళుప్పు అనేది టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ ఇస్తుందండి. సో సాల్ట్ కాకుండా ఇలా కళ్ళుప్పు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు అలా బరగ్గా మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి అనేది సపరేట్గా తీసుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న tomato అలానే కొత్తిమీర కరివేపాకును కూడా మొత్తాన్ని వేసి మరొకసారి అయితే మిక్సీ పట్టుకోండి. ఇలా కొత్తిమీర కరివేపాకును వేసుకోవడం వల్ల ఈ tomato pachadi అనేది మరింత రుచిగా అయితే ఉంటుందండి. అలానే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కర్రీస్లో కొత్తిమీరని కరివేపాకుని ఇష్టపడలేని వారు ఇలా అయితే ట్రై చేయండి, పచ్చడిని అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వచ్చేసరికి ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చిని అనేది మిక్సీ పట్టుకున్న tomato ముక్కల్లో అయితే వేసేసి ఇంకా మెత్తగా అయితే పేస్ట్ కింద అయితే మిక్సీ పట్టేసుకోండి.
చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా అలానే ఈజీగా రెడీ అయిపోయే tomato pachadi రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వేడి అన్నంలోకి అలానే దోశ కాంబినేషన్లోకి ఎటువంటి టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న tomato pachadi అనేది ఏదన్నా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
అలానే ఇప్పుడు ఈ tomato పచ్చడికి
పోపు అయితే పెట్టేసుకోండి. అలా పోపు పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ tomato pachadi వచ్చేసరికి పండిన పచ్చిమిర్చితో చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. సరికి తాలింపుగా మనకి వెల్లుల్లి, ఆవాలు, ఎండుమిర్చి, అలానే కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఏదన్నా ఒక కడాయి అయితే పెట్టుకోండి. 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేసి బాగా హీట్ అవ్వనివ్వండి. అలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మీరు వెల్లుల్లిని అయితే ఇలా ఏదైనా ఒక పప్పు గుత్తి సహాయంతో ఇలా కొంచెం స్మాష్ చేసుకుంటే పేలకుండా ఉంటుంది. అలానే ఈ వెల్లుల్లి వచ్చేసరికి ఇలా బ్రౌన్ కలర్లో అయితే వేయించుకోండి. చాలా సువాసనతోటి పచ్చడి అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి, ఆవాలు, అలానే కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. అది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మీరు తయారు చేసి పెట్టుకున్న tomato pachadi అనేది వేసేసి ఒక నిమిషం పాటు స్లో ఫ్లేమ్లో ఆయిల్తో మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోండి. ఇంకా మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే అలానే ఈజీగా క్విక్గా అయిపోయే tomato pachadi రెసిపీ అనేది నేను మీకైతే ఎలా చేసుకోవాలో చూపించాను కదా. తప్పకుండా రెసిపీని అనేది ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ముందుగా ఈ tomato pachadi చేయడానికి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం వచ్చేసరికి టొమాటోస్ వచ్చి బాగా పండిన టొమాటోస్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో అంతేనండి, రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి Gaushvi Vlogs. అలానే ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే ఎలా వచ్చిందో తప్పకుండా మర్చిపోకుండా కమెంట్ అయితే చేయండి guys. See you in the next vlog.